SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లాలో రాజకీయాలు రోజుకో మలుపు తిరుగుతున్నాయి. ప్రధానంగా వైకాపా సీట్ల కేటాయింపులో భాగంగా ఒంగోలు, గిద్దలూరు, మార్కాపురం అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఒంగోలు పార్లమెంట్ స్థానంపై సందిగ్ధత నెలకొంది. రానున్న ఎన్నికల్లో తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రస్తుత ఎమ్మెల్యే anna rambabau మీడియా సమావేశం నిర్వహించి ప్రకటించిన విషయం విదితమే. అనంతరం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసిన తర్వాత సైతం రాంబాబు అదే మాటపై ఉన్నారు. anna rambabau రాజకీయ నేపథ్యాన్ని పరిశీలించినట్లయితే మెగాస్టార్ చిరంజీవి ఆశీస్సులతో 2009 ఎన్నికల్లో ప్రజారాజ్యం పార్టీ తరపున అన్నా వెంకటరాంబాబు మొదటిసారి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బీరబోయిన చంద్రశేఖర్పై 7,546 ఓట్ల ఆధిక్యంతో ఎమ్మెల్యేగా గెలుపొందారు. అనంతరం ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడంతో ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేగా కొనసాగారు. రాష్ట్ర విభజన అనంతరం కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన anna rambabau వైకాపా అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిపై 12,893 ఓట్ల తేడాతో ఓటమి పాలయ్యారు. అనంతరం అప్పటి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి వైకాపాను వీడి తెలుగుదేశం పార్టీలో చేరారు. దీంతో anna rambabau ఆ పార్టీని వీడి వైకాపాలో చేరారు. తిరిగి 2019 ఎన్నికల్లో వైకాపా అభ్యర్థిగా గిద్దలూరు నుంచి బరిలోకి దిగి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డిపై 81,035 ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించారు. తాజాగా తనకు ఆరోగ్యం సహకరించనందున వచ్చే ఎన్నికల్లో పోటీ చేయడం లేదంటూ మీడియా వేదికగా ప్రకటించారు. ఇదే సమయంలో ఓ సామాజిక వర్గానికి చెందిన నేతలు తనను ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఎంపీ మాగుంటపై పలు విమర్శలు చేశారు.
2024 సంవత్సరంలో ఆరోగ్య కారణాల రీత్యా నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను. 2024 సంవత్సరంలో జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కేవలం నా ఆరోగ్య కారణాల రీత్యా నేను పోటీ నుంచి విరమించుకుంటున్నాను. ఇది పార్టీ సీటు ఏదనో ఇంకోటో ఇంకోటో ఎవరి బుద్ధి పుట్టిన ట్రోలింగ్ వాళ్ళు చేసుకుంటారు, దానికి నేను బాధ్యుని కాదు. 1991 సంవత్సరం నుండి ఈ రోజుటి వరకు అంటే సుమారు సుమారు 34 సంవత్సరాల నుండి మాగుంట కుటుంబాన్ని ప్రకాశం జిల్లా ఆదరించింది. 1991 నుండి ఈ రోజుకి వరకు అంటే సుమారు 34 సంవత్సరాల కాలం నుండి ప్రకాశం జిల్లా మాగుంట కుటుంబాన్ని ఆదరించింది. కానీ మాగుంట కుటుంబము ప్రకాశం జిల్లాకు చేసినది ఏంది అని చెప్పేసి ఆలోచన చేయాల. మాగుంట కుటుంబము నెల్లూరు జిల్లా నుంచి ఇక్కడికి వస్తే 34 సంవత్సరాలు, 34 సంవత్సరాలు అంటే చిన్న సబ్జెక్ట్ కాదు. స్వాతంత్రం వచ్చిన దాంట్లో 50% పీరియడ్ అంత అధికారం ఇచ్చినటువంటి ఈ మాగుంట కుటుంబము ఏమి ఈ జిల్లాకు చేసింది? ఏదన్నా ఒక ప్రాజెక్ట్ ఇచ్చినారా? లేదా రామాయపట్నం కోసం మనస్ఫూర్తిగా ఏమన్నా సపోర్ట్ చేసినారా ఆ రోజు? లేదా వాళ్ళ ఇండస్ట్రీస్ ఏదన్నా సొంతంగా నెలకొల్పి ఏమన్నా ఉద్యోగాలు ఏమన్నా కల్పించినారా? 34 సంవత్సరాల నుండి మిమ్మల్ని ఇన్ని దఫాలు పార్లమెంట్ సభ్యులను చేస్తే వాళ్ళు ఏం చేసినారనేది పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి గమనించాలా. వాళ్ళని ఎందుకు ఆదరించాలో ప్రజలు ఆలోచన చేయాలా. ఎందుకుగానో ఆదరించాలా కుటుంబాన్ని? ఈరోజు ఇప్పటికి ముగ్గురు అయిపోయిండ్రు, ఇప్పుడు నాలుగో ఆయన రాబోతున్నాడు ఫీల్డ్లోకి. వీళ్ళని ఎందుకుగానో ఆదరించాలా పార్టీ, ఈ ప్రకాశం జిల్లా ప్రజలు? నేను పార్టీలకు అతీతంగా దయచేసి ఆలోచన చేయండి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనల్ని ప్రకాశం జిల్లాను ఆదరించే వ్యక్తుల్ని చూసుకోండి. ఏ పార్టీ అనేది కాదు, డబ్బున్న మహారాజులు కాబట్టి ఏ పార్టీలైనా వస్తారు, ఏ పార్టీలైనా వస్తారు. పార్టీలు కాదు ఇక్కడ ముఖ్యం, వ్యక్తులు చూడండి. వాళ్ళు చేసినటువంటి ఈ 34 సంవత్సరాల్లో ప్రకాశం జిల్లాకు ఏం చేసినారో కూడా గమనించండి. తద్వారా తీర్పు ఏంది, ఇటువంటి వాళ్ళు ఉండేందువల్ల మనకు జరిగింది ఒరిగింది ఏమీ లేదు అనేది కూడా ప్రజలు గమనించాలా. ఈ విషయం మీద నా పార్టీ అధిష్టానం నన్ను ఎన్ని మందలించినా ఏం చేసినప్పటికీ కూడా జరగబోయేటువంటి ఎన్నికల్లో ఈ కుటుంబాన్ని ఎందుకు గాను ఆదరించాలా, ఎందుకు ఆదరించకూడదు అనే దాని మీద మాత్రం జిల్లా వ్యాప్తంగా నాకు చేతనైన విషయం ప్రజలకు విజ్ఞప్తి చేస్తా. తదుపరి వాళ్ళ ఇష్టం.
anna rambabau అస్త్ర సన్యాసం చేయడంతో గిద్దలూరు నుంచి ప్రస్తుత ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డిని రంగంలోకి దించేందుకు వైకాపా అధిష్టానం ప్రయత్నించింది. కానీ తాను ఒంగోలులోనే పోటీ చేస్తానని, గిద్దలూరుపై ఆసక్తి లేదంటూనే జిల్లా వైకాపాలో జరిగే పరిణామాలపై బాలినేని అసంతృప్తి వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. ఎట్టకేలకు దిగొచ్చిన వైకాపా అధిష్టానం బాలినేని డిమాండ్లకు అంగీకరించింది. ఒంగోలులో ఇళ్ల స్థలాలకు సంబంధించి నిధులు సైతం మంజూరు చేసింది. రానున్న ఎన్నికల్లో ఒంగోలు నుంచి బాలినేని పోటీ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో గిద్దలూరు వైకాపా ఇన్ఛార్జిగా పలువురు పేర్లను వైకాపా అధిష్టానం పరిశీలిస్తుంది. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన బలమైన అభ్యర్థిని బరిలో దింపాలని వైకాపా ఆలోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇటీవల ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బాలినేని కలిసి పలువురు పేర్లతో పాటు తగిన ఆర్థిక స్తోమత ఉన్నవారిని ఎంపిక చేయాలని సూచించారు. అనంతరం గిద్దలూరు నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే anna rambabau అనుచరులు పెద్ద సంఖ్యలో బాలినేనిని కలిశారు. ఎమ్మెల్యే anna rambabau పోటీకి సిద్ధంగా ఉన్నారని, రానున్న ఎన్నికల్లో మళ్లీ ఆయనకు గిద్దలూరు నుంచి అవకాశం కల్పించాలని బాలినేనిని కోరారు. పోటీ చేయనని anna rambabau ప్రకటించిన విషయాన్ని బాలినేని ప్రస్తావించగా, మీరు గిద్దలూరు నుంచి పోటీ చేస్తారనే ఉద్దేశంతోనే anna rambabau ఆ ప్రకటన చేశారని, ప్రస్తుతం మీరు ఒంగోలు నుంచి పోటీ చేసేందుకు సిద్ధపడటంతో anna rambabau పోటీకి సిద్ధంగా ఉన్నట్లు రాంబాబు అనుచరులు బాలినేనికి వివరించినట్లు తెలిసింది. ఆర్థికంగా సైతం తామంతా అన్నా రాంబాబుకు సహకరించి అండగా ఉంటామని తెలిపినట్లు సమాచారం. ఇదే సమయంలో పలువురు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన నేతలు గిద్దలూరు టికెట్ ఆశిస్తూ మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డిని కలిశారు. వీరిలో రమణారెడ్డి, ఐవి రెడ్డి, చేగిరెడ్డి, లింగారెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి తదితరులతో పాటు మాజీ ఎమ్మెల్యే పిడతల రాంభూపాల్ రెడ్డి కుమారుడు ప్రవీణ్ కుమార్ రెడ్డి సైతం ఉన్నారు. కొత్తగా రంగంలోకి వచ్చిన ప్రవీణ్ కుమార్ రెడ్డి తనకు సమీప బంధువైన అనంతపురం జిల్లాకు చెందిన వైకాపా నేతతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని కలిసి టికెట్ ఇవ్వాలని కోరినట్లు సమాచారం. వచ్చే ఎన్నికల్లో ఆరోగ్య సమస్య దృష్ట్యా తాను పోటీ నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించిన anna rambabau మళ్లీ పోటీకి సిద్ధమని ప్రకటించడం, నియోజకవర్గాల్లో విస్తృతంగా పర్యటించడంతో వైకాపా శ్రేణుల్లో తీవ్ర సందిగ్ధత నెలకొంది. వైకాపా అధిష్టానం ఎవరి వైపు మొగ్గు చూపుతుందోనని చర్చించుకుంటున్నారు. ఇదే తరుణంలో స్థానికేతరులకు సైతం టికెట్ కేటాయించే అవకాశం ఉన్నట్లు పలువురు పేర్కొంటున్నారు. రోజుల వ్యవధిలోనే ఈ సందిగ్ధతకు తెరపడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.